So cold. పన్నెండు డిగ్రీలు ఉంది.
Where, where you go going to my hometown? It's very colder, colder.
Very cold. Oh, how much temperature? How much temperature?
Complete? How much?
Now here one two your home town, how much temperature is minus?
Hey, hey, yes.
<laughs>
చూసారు కదా ఫ్రెండ్స్, ట్రాన్స్లేషన్ లేకపోతే అదే పరిస్థితి. నేనేం చెప్తున్నానో వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థం కాదు.
This supermarket.
కొంచెం కొంచెం అర్థమైన దానికేమో కరెక్ట్ సమాధానం వస్తుంది, అర్థం కాని దానికేమో అంతే ఓకే ఓకే అనుకుంటూ పోవడమే మరి. ఎందుకంటే ఫోన్ రికార్డ్ చేస్తున్నా అని చెప్పేసి ట్రాన్స్లేషన్ చూపించలేదన్నమాట వాళ్ళకి. మనకు కావాల్సిన సమాధానం ట్రాన్స్లేతే Translation అయితేనే కరెక్ట్గా పనిచేస్తుంది అనమాట.
Last so many here.
సో ఇక్కడ ఎవరికి కూడా ఇంగ్లీష్ అనేది ఎక్కువ రాదు, వచ్చిన నాలుగైదు వర్డ్స్ మాత్రమే వస్తాయి అన్నమాట, ఎక్కువ రాదు.
Yes. Yes. Yes, this is also supermarket.
So నేను కటింగ్కి పోవాలి, కొంచెం కటింగ్కి షాపింగ్కి తీసుకెళ్తావా అంటే తీసుకొచ్చాడనమాట.
Ah, here is uh, one D DGK.
ఇది food court plus shopping, super market ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట, ఈ లైన్ అంతా కూడా. అలాగే స్ట్రీట్ షాపింగ్ కూడా మనం చేసుకోవచ్చు.
Huh?
మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు సేమ్ ఇలానే ఉంది, కాబట్టి కొన్ని కొన్ని షాపులు అనేది ఎత్తేసారనమాట సిక్స్ ఇయర్స్కి.
Small.
ఈ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ టెంపరేచర్ అయితే ఇక్కడ పన్నెండు ఎనిమిది ఎనిమిది డిగ్రీల నుంచి పన్నెండు డిగ్రీలు అలా ఉందన్నమాట మేము వచ్చిన టయానికి. అందుకే మొత్తం కూడా Body అంతా షేక్ అవుతుంది.
Rythu Bazar.
ఇది రైతు రైతు బజార్ అనమాట. మన రైతు బజార్ ఎలా ఉంటుందో ఇక్కడ అలాగే రైతు బజారు, fruits market రెండు కూడా లోపల ఉంటాయి అన్నమాట.
This is Rythu farmer vegetable market. Yeah, fruit and vegetable.
ఇక్కడ చైనాలో మనం నేను తీసుకెళ్ళాం అనుకోండి ఫ్రెండ్స్ సపోర్ట్కి, వాళ్ళు మనం ఏదైతే చెప్పామో అక్కడికి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికే తీసుకొస్తారు Return.
Yes.
అంతే తప్ప మధ్యలో వేరే వేరే ఏమీ ఉండవు అనమాట. మనం ఏదో రిక్వెస్ట్ చేస్తే తప్ప డైరెక్ట్ పనికి వెళ్ళడం, మళ్ళీ తిరిగి ఇంటికి రావడమే అంతే.
Yeah. Yeah, bye.
మధ్యలో ఎలాంటి పత్యాపారాలు పెట్టుకోరు అనమాట వీళ్ళు.
Hangzhou
అందుకే వీడియో కూడా మొత్తం ఇవన్నీ కవర్ చేయలేకపోతున్నా.
Uh,
మొత్తం ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళి తీద్దాం అనుకుంటా.
oh,
ఈసారి ఎప్పుడైనా సరే నేను సపరేట్గా వద్దామంటే ఇదేమో చాలా లాంగ్లో ఉందన్నమాట.
uh, sixty mall.
బస్సులు వెహి బస్సులు అవైలబిలిటీ లేదు మన కంపెనీ నుంచి. సో అందుకని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేస్తే వచ్చారనమాట. ఇంకో ఇక్కడ car parking ఉంది కదా, పార్క్ పార్కింగ్కి పెట్టిన తర్వాత ఎక్కడికక్కడ కార్ పార్కింగ్కే ఉంటాయి అన్నమాట.
There is parking fees, right?
బయటికి రావాలంటే డబ్బులు కడితేనే గేట్ వేస్తుంది, టోల్ గేట్. మనకి టోల్ గేట్లు హైవే మీద ఉంటాయి కదా, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి అనమాట. ఆ కార్ పార్కింగ్ దగ్గర కూడా గేట్లు ఉంటాయి. అందుకే ఇక్కడ ఈ లైన్లో వాటికి మాత్రం ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ కారు పెడుతుంటారు. ఇక్కడ ఇదే కాదు, చాలా స్ట్రీట్ షాపింగ్ అంతా కూడా ఇక్కడే జరుగుతుంటుంది. మేము వచ్చిన టయానికి ఇంకా అసలు రష్ లేదు, కానీ రష్ ఉన్నప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్ అసలు ఈ లైను బా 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 మామూలుగా ఉండదు అనమాట. అసలు వన్ ఆఫ్ the రద్దీయెస్ట్ ప్లేస్. మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా రద్దీగా ఉండేది, ఫుల్ రద్దీగా. ఈ టైం ఏందో మరి మేము వచ్చిన టైం మరి మంచిగా లేదనుకుంటా, రద్దీగా లేదు అసలు, జనాలే లేరు, షాపులన్నీ వెలవెలబోతున్నాయి. కానీ ఇక్కడ స్వెటర్లు కానీ అసలు ఏముంటాయి, Rate కూడా అంతే ఉంటుంది,
Yes. Ah. Uh, what is this name?
కానీ బాగుంటుంది క్వాలిటీ మాత్రం అసలు బేభత్సం అనమాట.
Huh?
ఇందు ఇక్కడ చైనాలో ఏ క్వాలిటీ తీసుకున్నా కూడా బేభత్సం అసలు.
Chango. Oh.
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనమాట. ఈ షూలు కూడా ఉంటాయి మొత్తం దోల తీరిపోయే క్వాలిటీ అనమాట.
Nang River. Ah.
మనకు వచ్చే క్వాలిటీ అంతా కూడా డూప్లికేట్ క్వాలిటీ వస్తుంది చైనాలో.
Ah.
మనకి థర్డ్ ఇక్కడ చైనాలో థర్డ్ గ్రేడ్ ఏదైతే క్వాలిటీ ఉందో ఇక్కడున్న థర్డ్ గ్రేడు మన ఇండియాకి వచ్చేసరికి ఏ గ్రేడ్ అవుతుంది. అందుకే మనకి చైనా ప్రోడక్ట్ మీద ఉన్న నమ్మకం అనేది మొత్తం కూడా పోయిందనమాట. చైనా ప్రోడక్టా చైనా ప్రోడక్టా అని. కానీ ప్రతి ఒక్క బ్రాండ్ మెటీరియల్ అన్నీ కూడా ఈ చైనాలోనే తయారైద్ది. అది మాత్రం చాలా మందికి తెలియదు. మనం పెద్ద పెద్ద బ్రాండ్లు కొనే బట్టలతో సహా కొన్ని డీజే డీజేఐతో సహా అలాగే గూచి ఇవన్నీ బ్రాండెడ్ కదా, ఆ బ్రాండెడ్వి కూడా ఇక్కడే తయారవుతాయి.
Ah. <laughs>
కానీ ఈ విషయం చాలామందికి తెలియదు.
Ah, last time we came.
దాంట్లో First grade second grade ఉంటుందంట.
<laughs>
A A grade A grade A A grade అంటే అసలు ఇంక ఒరిజినల్ అనమాట.
Hi.
ఏ A grade అంటే దాంట్లో కొంచెం Lowest, అది ఇరవై వేలు ఉంటే ఇది రెండు వేలు ఉంటుందంట.
Ah, ten yuan. Uh, not washing.
దీనికి ఒక మార్కెట్ ఉంటుంది గాంగ్జోలో, చైనాలో.
Uh, it's too heavy. <laughs>
ఆ గాంగ్జో వెళ్ళాలి. కానీ మా కంపెనీ నుంచి బుల్లెట్ ట్రైనే ఏడు గంటల జర్నీ. నా శాలరీ మొత్తం ఎగిరిపోయిద్ది పోయి రావడానికి. కానీ ట్రై చేస్తా ఏదో ఒక రోజు. కాబట్టి ఒక్క రోజులో పోయి రావడం, కాబట్టి ఏదైనా కంపెనీ హాలిడేస్ ఉంటే ఆ టైంలో పోతే మొత్తం షాంఘై ఇదంతా కూడా కవర్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఉన్న ఏరియాలో ఇదేంటిదంటే డైజిన్ రోడ్ అనమాట ఇది. మనం ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న మొత్తం కూడా కొంచెం గ్లాస్ మెటీరియల్ అనమాట. మొత్తం కూడా నీట్గా ఉంటాయి ప్రొడక్ట్లు అన్నీ కూడా, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ food స్ట్రీటే ఉంటుంది మొత్తం, కానీ బాగుంటాయి ఇక్కడ.
Huh, here is one kebab center.
ఇక ఇక్కడ మటన్ కబాబులు ఉంటాయి.
Last uh, six years back, here is a kebab mutton.
మన కళ్ళ ముందే మటన్ కోసి మన కళ్ళ ముందే ఈ పుల్లకు గుచ్చి మనకి ఉప్పు కారం దట్టించి ఇస్తాడు.
Yeah. Huh. Yes.
అదిగో ఇదే సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ తిన్నాం అనమాట, ఫస్ట్ టైం వచ్చినప్పుడు.
Uh,
ఇదిగో గొర్రె, అదిగో షాపు కబాబులు మనకి మన కళ్ళ ముందే చేసిస్తాడనమాట.
uh,
అవి కబాబులు కాల్చి టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది. రేటు కూడా అంతే ఉంటుంది మరి, ఫ్రెష్ కదా.
K F C.
ఇదిగో కేఎఫ్సి, ఏడ పట్టినా కానీ కేఎఫ్సీలు ఉంటాయి. ఏందో మరి అదేదో ఫ్రీగా వచ్చినట్టు జనాలు ఎగబడి ఎగబడి తింటున్నారు. మరి అసలు ఏమి నచ్చితే నాకేమీ అర్థం కాదు. ఇంట్లో మంచి బిర్యానీ పాయింట్లు పెట్టొచ్చు కదా చైనాలో కూడా, బాగుంటుంది. ఇది స్ట్రీట్ స్ట్రీట్ వ్యూ అనమాట. ఇదంతా కూడా డైజిన్ రోడ్లో ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కార్లు మాత్రం బేభత్సం అనమాట. బలిసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ చైనాలో, మామూలు కాదు, బేభత్సం అనమాట. కార్లు మామూలుగా లేవు అసలు, ఒక్కొక్క కారు మళ్ళీ బైకులు కూడా తక్కువ అనమాట ఇక్కడ. చలికైతే వణికిపోతున్నాం, అందుకే తొందరగా కంప్లీట్ చేసేసుకొని వచ్చినాం అనమాట.
It's cold.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చైనా వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్.